ఫిబ్రవరి 8న హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరగబోయే మత్స్య మహిళా జాతీయ సదస్సు యొక్క పోస్టర్ను Telangana fisheries corporation chairman Metti Sai Kumar ప్రారంభించారు. అనంతరం చైర్మన్ మెట్టి సాయి కుమార్ మాట్లాడుతూ ఫిబ్రవరి 8న జరగబోయే మత్స్య మహిళా జాతీయ సదస్సు కార్యక్రమంలో తెలంగాణ మహిళా మంత్రులు సీతక్క, కొండ సురేఖ, మహిళా నాయకురాలు పాల్గొననున్నారని తెలిపారు. తెలంగాణ నలుమూలల నుండి పెద్ద ఎత్తున మహిళా మత్స్యకారులు హాజరై మత్స్య మహిళా జాతీయ సదస్సు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చైర్మన్ మెట్టి సాయి కుమార్ మహిళా మత్స్యకారులకు ఈ సందర్భంగా తెలియజేశారు.
తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం మహిళా విభాగం రాష్ట్ర కన్వీనర్ని. 7, 8, 9 మా జాతీయ మత్స్యకారుల మహిళా సదస్సు జరుగుతున్నది. ఆ సందర్భంగా 7వ తారీఖు రోజు మేము మహిళలతోటి, మత్స్యకారుల మహిళలతోటి ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ రోజు ప్రధానంగా మహిళా 7వ తారీఖు రోజు ఫుడ్ స్టాల్స్ ఇనాగ్రేషన్ ఉంటుంది. 8వ తారీఖు రోజు మహిళలతోటి సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొదటిసారిగా ఆల్ ఇండియా మత్స్యకారుల మహిళా సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది హైదరాబాద్లోనే. అధిక సంఖ్యలతోటి మహిళా మత్స్యకారులు రావడము, విజయవంతం చేసుకోవడం జరుగుతుంది. మేము ఏర్పాట్లు కూడా చాలా బాగా చేస్తున్నాము.
తెలంగాణ రాష్ట్రం పైన, తెలంగాణ రాష్ట్ర మత్స్య కుటుంబాల పైన చిన్న చూపు చూసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో మత్స్యకార కుటుంబాలు కోట్లలో ఉంటాయి. ఆ కుటుంబాలన్నీ ఆదుకునే విధంగా ప్రయత్నం చేసిన పాపన పోలేదు. ఎన్నికల సమయం రాగానే మత్స్యకార కుటుంబాన్ని అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పి వాడుకొని ఓట్లు వేయించుకొని తద్వారా ఒడ్డుపై వచ్చి వచ్చిన తర్వాత తిట్టిన అంటే బీజేపీ తెలుసు. గతం ఎప్పుడు ఒకటే మాట మారుతుంటుంది. ఎన్నికల ముందు ఒకటే మాట, మేము ఆయన చూస్తాం, కుటుంబాలను ఆదుకుంటాం, హర్ ఘర్కి अच्छे అంటే హర్ ఘర్ తబాయి కర్నే కే లియే ये బీజేపీ సర్కార్ है. వాళ్ళ మేలుకొల్పాలని చెప్పి ఫిబ్రవరి 8వ తేదీన జాతీయ మహిళా మత్స్యకార సదస్సును ఏర్పాటు చేసుకుంటున్నాం హైదరాబాద్ నగరంలో వేదిక పైన, హైదరాబాద్ నగరం వేదిక ద్వారా. మీరు చూడొచ్చు, హైదరాబాద్ నగరంలో నడిబొడ్డున జాతీయ మత్స్యకార అభివృద్ధి బోర్డు ఉన్నది. ఆ బోర్డులో మాత్రం నయా పైసలు లేవు. గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దక్షిణ రాష్ట్రంలో మత్స్యకార శాఖ బోర్డు ఏర్పాటు చేయాలి అని కర్ణాటక, తమిళనాడు, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని పోటీ పడితే కాంగ్రెస్ పార్టీ మత్స్యకారుల ప్రేమతో హైదరాబాద్ నగరంలో నడిబొడ్డున వాళ్ళు కావాల్సినటువంటి 2 ఎకరాల భూమి కాకుండా 15 ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీకి మత్స్యకారులు ఉన్న ప్రేమ, ఆప్యాయత, వారిపైనటువంటి మమకారం.
ఈ జాతీయ సదస్సులో.
చెప్తున్నాను, రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి కుటుంబం నుంచి ఒక్కరు వస్తుంటారు. కేంద్రంలో ఫిబ్రవరి 8వ తేదీన రాష్ట్ర మంత్రులు సీతక్క గారు, కొండా సురేఖ గారు, రాష్ట్ర ముఖ్య నాయకులు, మహిళా నాయకుల్ని ప్రత్యేకంగా ఆహ్వానించి మహిళా నాయకత్వాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లడం, అదేవిధంగా మహిళా మత్స్యకార కుటుంబాలు ఏ విధంగా ఆదుకోవడం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మత్స్యకార కుటుంబానికి చేసిన మేలు తెలపడం, ఏ విధంగా బీజేపీ దగాకోరు ప్రభుత్వం ఏ విధంగా మత్స్యకార కుటుంబాలని దగా చేస్తుందో అని తెలపడమే మా ముఖ్య.